ఓం నమో వెంకటేశాయ. వారం వారం నేను మీకు సమర్పించేటువంటి alapati chamakkulu కార్యక్రమంలో ఈ వీడియో కార్యక్రమ శృంఖలలో ఇవాళ రెండు వందల యాభైవ ఎపిసోడ్. వంద, నూట యాభై, రెండు వందలు దాటి రెండు వందల యాభైవ ఎపిసోడ్లోకి నన్ను నడిపిస్తున్నటువంటి ఈ తెలుగు వన్ భక్తి వన్ యాజమాన్యానికి, ఈ ఛానల్కి సంబంధించినటువంటి అన్ని విధాల అన్ని రకాల సిబ్బందికి ఎంతగానో ఆది నుంచి తొలి ఎపిసోడ్ నుంచి ఆదరిస్తూ, వీక్షిస్తూ, ప్రోత్సహిస్తూ నన్ను ఆశీర్వదిస్తున్నటువంటి నా వీక్షక దేవుళ్ళకి, మిత్ర వీక్షకులకి అంటాను నేను. వీక్షించేవాళ్ళు వీక్షకులు, మిత్ర వీక్షకులకి అందరికీ వందనములు, అభివందనములు, శుభవందనములు, కృతజ్ఞతాభివందనములు. రెండు వందల యాభై ఎపిసోడ్లోకి రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. అసలు ఈ alapati chamakkulu అనేటువంటి ఒక వీడియో కార్యక్రమం చేయడం అనేకసార్లు చెప్పినట్టుగా గంభీర ప్రసంగాలు ప్రవచనాలు లాగా కాకుండా సరదా సరదాగా మాట్లాడుతున్నట్టు బాతోం బాతోమ్మే అని ఆ ప్రసంగవశాత్తు కొన్ని ముఖ్యమైనటువంటి చిన్నవిగా అనిపించేటువంటి చిన్నవి కాని మిన్న అయిన అంశాలని ప్రస్తావించడం, వాటికి సంబంధించినటువంటి బీజాలని అక్కడక్కడ మెదళ్లలో నాటడం, హృదయాలలో అంకురింపజేయటం అనేటువంటి ఏకైక ఎజెండాతో నేను చేస్తున్నటువంటి ప్రయత్నం ఇది. ఊరు వాడ ఎక్కడ చూసినా కూడా వినాయకుడిని గురించినటువంటి సంబరాలు, సంతోషాలు, ఉల్లాసాలు, ఉత్సాహాలు, వేడుకలు జరిగినటువంటి ముగిసినటువంటి సందర్భంగా గత రెండు ఎపిసోడ్లలో వినాయక స్వామి గురించినటువంటి శ్లోకాలను గురించి చాలా ముఖ్యమైన విషయాలు చెప్పుకున్నాం మనం. చాలామంది దానికి స్పందించడం నాకు ఆనందకరం. అదే వినాయక స్వామిని గురించి ఈ ఎపిసోడ్లో కూడా కొన్ని ముఖ్యమైన విశేషాలు చెప్పుకుందాం. ఒకటి, అసలు వినాయకుడి స్వరూపం మనందరికీ తెలుసు. కైలాసం, ఆయన గజాసురుడికి వరం ఇవ్వటం, శివుడు ఆయన పొట్టలో దాక్కోవటం, తర్వాత పతి జాడ తెలియక ఆమె బాధపడటం, పార్వతి విష్ణుమూర్తిని అడగటం, ఆయన వెళ్ళి అందరినీ తీసుకుని వెళ్ళటం, నందీశ్వరుడు ఆ పొట్టను చీల్చుకుని ఆయన తీసుకురావటం, ఆయన తిరిగి వచ్చేటప్పటికి ఎవరన్నా తిరిగి వచ్చేటప్పుడు నాకు నేను స్నానం చేస్తున్నాను, అభ్యంగ స్నానం కాబట్టి నాకు వాకిలి దగ్గర కావలా కాపలాగా ఉంచమని చెప్పి తన నలుగు బొమ్మని తీసి ప్రాణం పోసి పార్వతీదేవి అక్కడ కూర్చోబెట్టడం, వాడెవడో తెలియక నన్ను అడ్డగించేది ఏంటని చెప్పి ఆయన తలకాయ కొట్టేయటం, తలకాయ కొట్టేస్తే పార్వతీదేవి వచ్చి మాట్లాడుతూ ఎంతో సంతోషపడుతూ భార్యాభర్తలిద్దరూ, ఏది ఆ బాబేడి అంటే, ఏ బాబు అంటే మన బాబండి అని చెప్పిన తర్వాత ఆయన చాలా బాధపడి పశ్చాత్తాపడి, అప్పటి వరకు నా శిరస్సుని త్రిలోక పూజ్యంగా చేయమని గజాసురుడు మరణించేలో మరణించే ముందుగా కోరుకున్నటువంటి వరం ప్రకారం ఆయన శిరస్సును తీసుకొని వచ్చినటువంటి ఆ గజముఖాన్ని ఈ బాలుడికి మొండానికి అతికించడం అంటే ఆ రోజుల్లోనే హెడ్ ట్రాన్స్ప్లాంటేషన్ జరిగినట్లు మనం తెలుసుకోవాలి. యుగాల క్రితం ఇప్పుడున్నటువంటి అత్యాధునిక మెడికల్ సైన్స్లో చేస్తున్నటువంటి మెడికల్ వండర్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ ఎన్నో అప్పుడు జరిగాయి. ఒక పుష్పక విమానం తీసుకోండి, అలా ఎన్నో ఉన్నాయి మనకి ఉన్నటువంటి మాయమైపోవటం, ఇంకోటి ఇంకోటి ఇవన్నీ కూడా. ఆ గజముఖుడు ఇవన్నీ మనకి తెలిసినటువంటి విషయాలు. ఆ గజముఖుడి యొక్క స్వరూపాన్ని చూడగానే మనకి ముందుగా కనిపించేది ఏంటి? వినాయకుడిలో పెద్ద పెద్ద చెవులు, ఇంతింత పెద్ద చెవులు, చేటలంత చెవులు అంటాం మనం. ఏనుగు చెవులు కాబట్టి చేటలంత ఉన్నాయి అని చెప్పడం కాదు, అది చాలా మామూలు విషయం. వినదగునెవ్వరు చెప్పినా, నాయనా నోరుంది కదా, నాలికుంది కదా, ముప్పై రెండు పళ్ళున్నాయి కదా అని చెప్పి తెగ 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 మాట్లాడటం కాదు. ఎవరన్నా మాట్లాడేటప్పుడు, ఎవరైనా ఏదైనా చెప్పేటప్పుడు జాగ్రత్తగా వినాలి, ఆలకించాలి అనేటువంటి విషయాన్ని సూచిస్తూ వినాయకుడి యొక్క పెద్ద పెద్ద చెవులున్నాయి అనే విషయం ఒకటి మనం గ్రహిస్తే ఖచ్చితంగా ఎంతగా మాట్లాడేవాడైనా కొంతైనా తగ్గించడం అనేటువంటి జరిగి ఎవరన్నా చెప్పేటప్పుడు జాగ్రత్తగా వినడం అనేటువంటి ఒక అభ్యాసం మొదలవుతుంది. ఇంకొకటి వినాయకుడి కళ్ళు. ఆ కళ్ళు ఇలా గుచ్చినట్టుగా చూస్తూ ఉంటాయి జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తే మనం. అంటే ఏంటి? నిశితంగా పరిశీలించాలి, కీన్ అబ్జర్వేషన్ ఆఫ్ థింగ్స్. ఏదో పై పైన చూడడం కాదు, పై పైన వినటం కాదు, వాటిని జాగ్రత్తగా హృదయంగమం చేసుకుంటూ వినటం కానీ చూడడం కానీ అనేటువంటిది. అలా వినాయకుడికి సంబంధించినటువంటి ఈ ఆకారానికి సంబంధించినటువంటి అనేక విశేషాలు ఇవన్నీ పక్కన పెడితే అథ ఏకవింశతి పత్ర పూజ అని వినాయక చవితి రోజున మనం చేసేటువంటి పూజ ఏదైతే ఉందో ఇరవై ఒక్క రకాల పత్రి ఆకులతో పూజ. ఆ ఇరవై ఒక్క ఆకులలో ప్రతి ఒక్క ఆకుకి ఔషధ గుణాలు మిక్కుటంగా, పుష్కలంగా, నిండుగా, మెండుగా, దండిగా ఉండడం. అటువంటి ఆకులను మనం గుర్తు చేసుకోవాలి. అటువంటి మొక్కల ద్వారా వాటి ఔషధ గుణాల ప్రభావంతో, సహాయంతో మన జీవితాన్ని, మన ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవాలి అనేటువంటిది ఇంకో పాయింట్. చాలా సూక్ష్మంగా షార్ట్ కట్ లాగా చెప్తున్నా నేను. ఇంతకుముందు కూడా చెప్పాను, ఇది ఒక పది పదిహేను ఎపిసోడ్లు చెప్పుకోవాల్సిన విషయాలని.
ఇంకోటి ఏంటి, ఇప్పుడైతే రకరకాల రసాయనాలతో రకరకాల ఉక్కు తుక్కు అన్నిటితో తయారు చేస్తున్నారు. కానీ విగ్రహాలు మట్టితో చేసినటువంటి ప్రతిమలు, మృత్తికా ప్రతిమలు ఉండే ఈ మూర్తులు మనకి వినాయకుడు ఇంతకుముందు. ఆ మట్టి ఎక్కడి నుంచి వచ్చేది? ఒక చెరువులో నుంచి, కాలువలో నుంచి, నదిలో నుంచి, అనేక రకాల జలాశయాల్లో నుంచి. ఆ జలాశయాలలో నుంచి మట్టిని తీసి అన్నన్ని వినాయకులను చేయటానికి మట్టిని తీసేటప్పుడు ఏమవుతుంది? ఆ జలాశయం యొక్క పూడికతీత జరుగుతుంది. సిల్ట్ ఫార్మ్ అవ్వకుండా దాని లోతు ఏదైతే ఉంటుందో ఆ లోతు పూర్తి సామర్థ్యం వరకు నీళ్లను నిల్వ చేసుకునే విధంగా మనం జలాశయాన్ని మెరుగుపరుచుకుంటున్నాం అన్నమాట. ఇవాళ రోజున ఏమవుతుంది, జలాశయాల్లో ఎక్కడికక్కడ ఏది పడితే చెత్త పేరుకుపోయి కాస్త పెద్ద వర్షం కురిస్తే సరి ఊళ్ళోకి నీళ్ళు వచ్చేస్తున్నాయి. అనేక ఊళ్ళల్లో జలాశయాలు చెరువుల రూపంలో, కాలవల రూపంలో, నదుల రూపంలో దేవుడు సృష్టించినవన్నీ ఉంటే వాటిలో పూడిక తీత మనం చేయకుండా ఉండటం వల్ల జరుగుతున్నటువంటి ఉపద్రవాలు మనం చూస్తూనే ఉన్నాం. ఈ పూడిక తీత తీసిన తర్వాత యొక్క నది యొక్క సామర్థ్యాన్ని, నీళ్ల నిల్వ సామర్థ్యాన్ని పెంచినటువంటి విషయానికి మనం దోహదం చేస్తూ, ఈ స్వామిని పూజించిన తర్వాత మట్టితో తయారైనటువంటి ఆ మృత్తికా గణపతిని మళ్ళీ ఆ నీళ్లల్లో కలపడం అనేది చేసేటప్పుడు ఈ ఇరవై ఒక్క రకాల పత్రి మనం ఏదైతే ఔషధ గుణాలతో నిండి ఉన్నటువంటి ఉన్నాయే వీటిని కూడా వాటిలో వేస్తాం కాబట్టి నీళ్లు చక్కగా శుభ్రం అవుతాయి. ఇలా వినాయకుణ్ణి గురించి తలుచుకుంటే, చెప్పుకుంటే ప్రతిదీ ఒక విశేషమే. ఇటువంటి విశేషాలు ఎన్నైనా, ఎన్నాళ్ళైనా, ఎన్ని ఎపిసోడ్లైనా చెప్పుకోవచ్చు. ఏదో వచ్చాం, కొబ్బరికాయ కొట్టాం, వెళ్ళిపోయాం, ఎగిరాం, అయిపోయింది అని కాదు. అలా వినాయకుడి గురించి, ఈ వినాయక చవితి పర్వదినాల నుంచి, గణేష నవరాత్రుల గురించి ఇప్పుడు నేను చెప్పినటువంటి గత మూడు ఎపిసోడ్లలో చెప్పినటువంటి విషయాలను కాస్త దృష్టిలో పెట్టుకుంటే అనేక మందికి ఇంకా ఎన్నెన్నో కొత్త కొత్త విషయాలు మీకు మీకే తడతాయి. అటువంటి ప్రయత్నంతో మనం జీవిద్దాం. మళ్ళీ వచ్చే ఎపిసోడ్లో కలుసుకుందాం. అంతవరకు సెలవు, సే లవ్, ప్రేమతో ఎప్పటికీ మీ Kalasindhu, tagline king doctor Alapati. ఓం నమో వెంకటేశాయ.